అనపర్తి సీటుకు సంబంధించి గత కొద్ది రోజులుగా ఒక ఉత్కంఠ అయితే కొనస కొనసాగుతుంది. ఎట్టకేలకు ఆ ఉత్కంఠ వీడినట్టు కనిపిస్తోంది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే, అంటే తెలుగుదేశం పార్టీకే ఆ సీటు సొంతమైనట్టు తెలుస్తోంది తాజాగా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి ఉన్న పది స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని అలాగే ఉంచుతూ తెలుగుదేశం పార్టీ వేరే స్థానం కేటాయించడం. అంటే భారతీయ జనతా పార్టీకి ఇప్పుడు ఒకవేళ అనపర్తి స్థానం తెలుగుదేశం పార్టీకి తీసుకున్న పది స్థానాల్లో తొమ్మిది అవుతాయి కాబట్టి ఆ స్థానం బీజేపీకి కేటాయించే ఆలోచన వేరే వేరే స్థానం, అంటే అది ఉంగుటూరు కానీ ఆల్రెడీ తంబళ్ళపల్లి కానీ అడిగారు. కానీ ఉంగుటూరు ఆల్రెడీ Janasena తీసుకుంది కాబట్టి ఆ సీటు వెనక్కి ఇచ్చేది లేదు ఖచ్చితంగా, ఎందుకంటే ఆ పార్టీలోని వివాదాలు జరుగుతున్నాయి కాబట్టి తంబళ్ళపల్లి సీటును బీజేపీకి కేటాయించే ఆలోచన తెలుగుదేశం పార్టీ చేస్తుంది. అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఇచ్చిపుచ్చుకునే ధోరణి. ఏది ఏమైనా మొదటి నుంచి కూడా, ఎందుకంటే ఫస్ట్ లిస్ట్లోనే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు ప్రకటించేశారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని. ఆయన ప్రచారం కూడా చేసుకుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రచార పర్వం కూడా కొనసాగిస్తున్నారు. నిన్నటితో అక్కడ ప్రచారం కూడా ముగిసి భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే దాని మీద కూడా ఆయన కార్యకర్తలతో చర్చించిన నేపథ్యంలో అధిష్టానం వాళ్ళకి ఇచ్చిన హామీ కానివ్వండి, ఏదైనా మొత్తానికైతే పురంధేశ్వరి గారికి Chandrababu గారికి మధ్య జరిగిన చర్చల్లో భాగంగా మ్యూచువల్ అండర్స్టాండింగ్, సీట్లు అటు దిటు ఇటు దిటు మార్చుకోవడం, ఫైనల్గా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అనపర్తి సీట్ అయితే దక్కబోతోంది.